Kasibugga వెంకటేశ్వరాలయంలో తొక్కిసలాటలో తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. ఇరవై మందికి గాయాలయ్యాయి. గాయపడ్డవారు పలాస ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది అని చెప్తున్నారు. ప్రస్తుతం టెక్కలి ఆసుపత్రిలో వారికి చికిత్స అందుతోంది. ఏకాదశి రావడంతో ఆలయానికి ఒక్కసారిగా భక్తులు పోటెత్తారు. భక్తుల రద్దీతో అక్కడున్న రైలింగ్ కూలిపోయి తొక్కిసలాటకు కారణంగా మారింది. కాశీబుగ్గ దుర్ఘటనపై కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. కలెక్టరేట్ లో control room number zero eight nine four two two four zero double five seven. కాశీబుగ్గలో జరిగిన తీవ్ర విషాద ఘటనకు మనం ఆ దృశ్యాలు సాక్ష్యంగా కనబడుతున్నాయి. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ తొక్కిసలాట జరిగింది. ఒక్కసారి మనం ఆ దృశ్యాలు చూస్తే ఎంత పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలి వచ్చారు అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అసలు లోపల ఊపిరాడడానికి కూడా అసలు అంత విపరీతమైన రద్దీ నెలకొంది. ఆ రద్దీలోనే ఆ పక్కనున్న రైలింగ్ కింద పడిపోయి అక్కడి నుంచి కొంతమంది అంత ఎత్తు నుంచి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. తొక్కిసలాటలో ఇప్పటి వరకు తొమ్మిది మంది భక్తులు మృతి చెందగా పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. పలువురు భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. క్షతగాత్రుల్ని స్థానిక ఆసుపత్రులకు తరలించారు. అయితే ఈ ప్రమాదంలో ఏడుగురు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఎనిమిది మంది మహిళలు ఉండగా పదమూడేళ్ల బాలుడు ఉన్నాడు. సుమారు ఇరవై మంది వరకు గాయపడినట్లుగా తెలుస్తోంది. వీరిలో ఇంకా ఇద్దరి పరిస్థితి విషమంగానే ఉంది అంటున్నారు వైద్యులు. ఒక్కసారి మనం మృతి చెందిన వారి వివరాలు చూసినట్లయితే టెక్కలి మండలం రామేశ్వరానికి చెందిన చిన్నమ్మి, పట్టిలసారి గ్రామానికి చెందిన రాపాక విజయ, వజ్రపు కొత్తూరు మండలానికి చెందిన నీలమ్మ, మందసకు చెందిన రాజేశ్వరి బృందావతి, నందిగాం మండలానికి చెందిన యశోదమ్మ, సోంపేటకు చెందిన నిఖిల్, పలాసకు చెందిన అమ్మడమ్మలుగా గుర్తించారు. వీరితో ప్రాణాలు కోల్పోయిన రూప అనే మహిళ కూడా ఉన్నారు. అయితే ఆమె వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మనం చూస్తున్నాం, ఆలయం మొదటి అంతస్తులో ఉంది. భక్తులు మెట్లెక్కి పైకి వెళ్ళాలి. అయితే ఈ క్రమంలో మెట్ల మార్గంలోని రైలింగ్ ఒక్కసారిగా విరిగిపోయిందని, దీంతో భక్తులు ఒకరిపై ఒకరు పడిపోయి తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు. సాధారణంగా ప్రతి వారం కూడా ఈ ఆలయానికి పదిహేను వందల నుంచి రెండు వేల మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. కానీ ఈసారి శనివారం ఏకాదశి కావడంతో అందున కార్తీక మాసం అంచనాకు మించి భక్తులు వచ్చేశారు. దాదాపు పాతిక వేల మంది వరకు భక్తులు ఈ రోజు అక్కడ దర్శనం కోసం వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఆలయ కెపాసిటీ మాత్రం మూడు వేల నుంచి ఐదు వేల వరకు మాత్రమే.